మనిషి జీవితం ఒక రహస్య ప్రయాణం. మనం జాగృతంలో ఉన్నది కేవలం ఒక భాగం మాత్రమే. కానీ రాత్రి కళ్ళు మూసినప్పుడు, నిద్రలోకి జారినప్పుడు మన ఆత్మ, మన చైతన్యం విశ్వంతో సంభాషణ మొదలు పెడుతుంది. అదే స్వప్నం. స్వప్నం అనేది కేవలం మనస్సు యొక్క సృష్టి కాదు. అది విశ్వం మనకు పంపే సందేశాల సమయం. మన భవిష్యత్తుకి మార్గాన్ని చూపించే నిగూఢ సంకేతం. మనలో నిద్రపోతున్న శక్తిని మేల్కొల్పే దివ్య ద్వారం. ప్రపంచంలో ప్రతి మానవుడి హృదయంలో ఒక ప్రశ్న కలిగి ఉంటుంది. నా కలల వెనుక దాగి ఉన్న నిజం ఏంటి? విశ్వం నాతో ఏం చెప్పాలనుకుంటుంది అనే ప్రశ్న మీలో చాలా మందిలో ఏదో ఒక సమయంలో జరిగే ఉంటుంది. మనం ఎన్నో ప్రశ్నలకు సమాధానాన్ని, ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని ఈ స్వప్నాల ద్వారా మనం తెలుసుకోగలం. అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన స్వప్నాల వెనుక దాగి ఉన్న సైన్స్, ఆధ్యాత్మిక రహస్యాల గురించి, స్వప్నంలో విశ్వం ఇచ్చే సంకేతాల మార్గాలను ఏ విధంగా గుర్తించాలి, ఎలా అది మీ సమస్యకు పరిష్కార దిశ అని అర్థం చేసుకోవాలి అనే విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. మీరు చివరి వరకు ఈ ప్రయాణంలో ఉంటే వీడియో చివరిలో మీ జీవితాన్ని మార్చే ఒక దారిని, ఒక విశ్వ రహస్యాన్ని మీరు అనుభవిస్తారు. ముందుగా స్వప్నం అంటే ఏంటి? స్వప్నం అంటే మనసు యొక్క ఊహ కాదు, అది ఒక స్థితి. ఉపనిషత్తులు మానవ జీవితాన్ని 4 స్థితులుగా చెబుతాయి. వీటిలో మొదటిది జాగృత స్థితి, అంటే వేక్ఫుల్నెస్. మన కళ్ళతో చూసి, చెవులతో విని, శరీరంతో చేసే క్రియలు. రెండవది స్వప్నస్థితి, డ్రీమ్ స్టేట్. శరీరం నిద్రలో ఉన్న మనసు ఆత్మ అనుభవాలు పొందే స్థితి. ఇక మూడవది సుషుప్తి స్థితి, అంటే డీప్ స్లీప్. అంటే ఈ సమయంలో ఎలాంటి కలలు లేని లోతైన నిద్ర. ఇక నాలుగవది తరీయ స్థితి. ఇది ఆధ్యాత్మికులకు మాత్రమే అనుభవమయ్యే సమాధి స్థితి. ఈ 4 స్థితుల్లో స్వప్నం ఒక విశిష్టమైనది. ఎందుకంటే అది మన అంతరంగానికి విశ్వానికి మధ్య ఒక వంతెన. మన మహర్షులు, యోగులు చెప్తున్నారు ఏంటి అంటే, స్వప్నం అనేది మన లోపల చైతన్యం, విశ్వ చైతన్యంతో మాట్లాడే భాష అని. స్వప్నం గురించి సైన్స్ ఏం చెప్తుంది అంటే, ఆధునిక శాస్త్రం కూడా ఈ స్వప్నాల మీద ఎన్నో పరిశోధనలు చేసింది. ఫ్రూయిడ్ అనే పరిశోధకుడు ఏం చెప్తున్నారు అంటే, స్వప్నం అనేది మనలో దాగి ఉన్న కోరికల ప్రతిబింబం అని. మరొక శాస్త్రవేత్త ఏమంటున్నారు అంటే, స్వప్నం కేవలం వ్యక్తిగత కోరిక మాత్రమే కాదు, విశ్వం నుండి వచ్చే ప్రతీకాత్మక సంకేతం కూడా అని కార్ల్ యంగ్ చెప్తున్నారు. మరి ఇప్పుడు దీని గురించి న్యూరోసైన్స్ ఏం చెప్తుంది?
రిమ్ స్లీప్లో మెదడు అత్యంత యాక్టివ్ అవుతుంది. ఈ సమయంలో అవచేతన మనసు మన జీవితంలోని అనేక అనుభవాలను కలల రూపంలో బయటపెడుతుంది. కానీ శాస్త్రవేత్తలకు సైతం ఈ విషయాన్ని అంగీకరించక తప్పలేదు. కొన్ని స్వప్నాలు అసాధారణమైనవి. అవి భవిష్యత్ సూచనలు లాంటి అనుభూతిని ఇస్తాయి. చాలామంది పరిశోధకులు తమ పరిశోధనల్లో సమస్య వచ్చినప్పుడు కొన్ని క్షణాలు నిద్రలోకి వెళ్ళినప్పుడు స్వప్న స్థితిలో దానికి పరిష్కారం లభించేదని కూడా వారి అనుభవాలను తెలియచేయడం జరిగింది. మన పురాణాల్లో కూడా స్వప్నాలకు విశేషమైన ప్రాధాన్యం ఉంది. మహాభారతంలో అర్జునుడు స్వప్నంలో దివ్య దర్శనం పొందాడు. ఎందరో భక్తులకు భగవంతుడు స్వప్నంలో ప్రత్యక్షమై మార్గదర్శకాన్ని ఇచ్చాడు అనే ఎన్నో విషయాలను మనం వింటూనే వచ్చాం. ఇందువల్ల మనకి బాగా స్పష్టమవుతుంది, స్వప్నం అనేది కేవలం కల్పన కాదు, అది ఒక విశ్వభాష అని. అయితే ఇక్కడ మనకు వచ్చే స్వప్నాలు కేవలం మనసు స్వప్నాలా, లేదంటే నిజంగా విశ్వం ఇచ్చే సంకేతాలా అని గుర్తించగలగటమే ఒక ప్రశ్నార్థకమై ఉండొచ్చు. కానీ ఈ రెండిటికి తేడాలను ఎలా గుర్తించాలో తెలుసుకునే ముందు మనకు వచ్చే కలలు ఎన్ని రకాలుగా వస్తాయో తెలుసుకుందాం. మనకు వచ్చే స్వప్నాలన్నీ ఒకే విధంగా ఉండవు. వీటిని మూడు రకాలుగా నిర్ధారించాం. వీటిలో మొదటిది మనస్సు స్వప్నం, అంటే మైండ్ డ్రీమ్స్. ఇవి మన రోజువారీ ఆలోచనలు, భావోద్వేగాలకు ప్రతిబింబం. ఉదాహరణకు పని, కుటుంబం, స్నేహితులు, మనం చూసిన సినిమా లేదా చదివిన పుస్తకం, ఇలా వాటికి సంబంధించి కలలో ప్రత్యక్షమవుతూ ఉంటాయి. వీటిని డైలీ రిఫ్లెక్షన్ డ్రీమ్స్ అంటాం. దీని లక్షణం సాధారణం, అస్పష్టమైనది, త్వరగా మర్చిపోతాం. ఆ కలలో ఉన్న దృశ్యాలకు ఆధ్యాత్మిక అర్థం ఉండదు. ఇక రెండవది ఆత్మస్వప్నం. ఉద్భవం మన ఆత్మ చైతన్యం నుండి ఏర్పడుతుంది. మూలం మన లోపల గైడెన్స్, ఆధ్యాత్మిక అవగాహన. లక్షణాలు గాఢంగా, శాంతిగా అనిపిస్తుంది. కలలో ఒక ప్రత్యేక అర్థం లేదా సందేశం ఉంటుంది. లేచిన తర్వాత కూడా ఆ కల మనస్సులో నిలుస్తుంది. మనస్సులో ఒక శాంతి, ఒక క్లారిటీ అనిపిస్తుంది. ఆ కల తరచుగా మన జీవితం నిర్ణయాలకు సంబంధించి ఉంటుంది. ఉదాహరణకు ధ్యానంలో ఉన్నప్పుడు లేదా ఆధ్యాత్మికంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక కలలో మీకు ఒక మార్గం లేదా ఒక వ్యక్తి కనిపించి ఇది నీ దారి అని సూచిస్తాడు. ఇది ఆత్మస్వప్నం. మన లోపల ఇన్నర్ మనతో మాట్లాడుతుంది.
ఇక మూడవది, విశ్వం యొక్క సాంకేతిక స్వప్నం. ఉద్భవం విశ్వ చైతన్యం నుండి, మూలం కాస్మిక్ ఇంటెలిజెన్స్. విశ్వం దైవశక్తి లక్షణాలు ఎలా ఉంటాయి అంటే అద్భుతమైన స్పష్టత ఉంటుంది. కళ నిజంలాగే అనిపిస్తుంది. భవిష్యత్తు గురించి సంకేతాలుగా ఉంటుంది. కలలో కనిపించిన ప్రతి కళ గాఢమైన అర్థాన్ని కలిగి ఉంటాయి. చాలాసార్లు ఆ కళ నిజ జీవితంలో జరుగుతుంది కూడా, లేదా ఒక మార్గాన్ని సూచిస్తుంది. ఆ కల తర్వాత హృదయంలో ఒక దివ్యమైన అనుభూతి లేదా ఒక వైబ్రేషన్ మీలో కలుగుతుంది. ఉదాహరణకు మీరు తరచుగా ఒక ప్రదేశం లేదా ఒక సంఘటన కలలో చూస్తారు. కొన్ని వారాల తర్వాత అదే పరిస్థితి నిజ జీవితంలో ఎదురవుతుంది. ఇది విశ్వ సంకేత స్వప్నం. భవిష్యత్తు గురించి విశ్వం ఇచ్చిన హెచ్చరిక లేదా దారి చూపే సూచన. అలానే ఒకేలాంటి కలలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతున్నా, మీకు వస్తున్న కలలు స్పష్టంగా ఉన్నా అది విశ్వం మీకు ఇస్తున్న సంకేతమే. అయితే ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కూడా అర్థమవుతుంది. మీరు ఎదురు చూస్తున్న ప్రశ్నకు మీకు వచ్చిన కలలకు సంబంధం కలిగి ఉన్నట్టు, దాని నుండి మీకు ఒక సమాధానం దొరికినట్టు కూడా మీకు చాలా స్పష్టంగా తెలిసిపోతూ ఉంటుంది. మీరు ఏ విధంగా చూసినా విశ్వం ఇచ్చే సంకేతం అని మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అలానే ఆ స్వప్నం మీరు చూస్తున్నప్పుడు మీలో ఏ భావన కలుగుతుందో దాన్ని బట్టి కూడా మనకి విశ్వ సంకేతమా కాదా అని అర్థమైపోతుంది. మన ప్రతి స్వప్నం ఒక సందేశం. కొన్ని మనస్సు నుండి, మరికొన్ని ఆత్మ నుండి, మరికొన్ని విశ్వం నుండి వస్తాయి. వాటిని అర్థం చేసుకునేవారు వారి భవిష్యత్తును చూడగలుగుతారు. మరి మీకెప్పుడైనా కలల ద్వారా విశ్వం ఇచ్చిన సందేశాన్ని అందుకున్నారా? ఒకవేళ అందుకుంటే అవును అని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలానే మీకు తరచూ ఎటువంటి కలలు వస్తూ ఉంటాయో కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి.